కృష్ణ. ఇది తట్ర అండి. ఇది హాయ్ అండి, ఈరోజు నేను తట్ర గ్రామం దగ్గర ఉన్నానండి. తట్ర village, అగిరిపల్లి మండలం, కృష్ణా జిల్లా. ఇక్కడ మనకు ఒక ఎకరం నలభై సారీ ఎకరం ఎనభై సెంట్లు వచ్చిందండి మామిడి తోట. ఎకరం ఎనభై సెంట్లు మామిడి తోట అండి, మీకు చూపిస్తాను. రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు అండి. ఇవ్వండి, ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ ఫెన్సింగ్ ఫార్టీ కాబట్టి థర్టీ త్రీ ఫీట్ వేసుకోండి, ఫార్టీ అంటారు కానీ. ఇవ్వండి తోట వచ్చి స్టార్టింగ్ ఇక్కడ మనకి ఇక్కడ రెండు కోళ్ళ ఫారం షెడ్లు ఉన్నాయి. అంటే కోళ్ళని పెంచుకోవడానికి కోళ్ళ ఫారం మనుషులు కూడా ఉంటున్నారు లోపల, కాపలా వాళ్ళు ఉంటున్నారు దీని లోపల, కాపలా వాళ్ళు ఉంటున్నారు దీనికి. వాళ్ళు కోళ్ళు అవి పెంచుకుంటున్నారు. ఇదిగోండి హద్దు, ఈ హద్దురా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫెన్సింగ్. కారు వెళ్ళిపోద్ది చూడండి, రోడ్డు ఎంత స్మూత్గా ఉందో. కారు వెళ్ళిపోద్ది, లారీలు వెళ్ళిపోద్ది. పెద్ద రోడ్డే, forty feet road, thirty three అనుకోండి. ఈ హద్దు ఇక్కడ నుంచి అదిగోండి కనుచూపు మేరలో ఫెన్సింగ్ కనిపిస్తుంది చూడండి, మొత్తం ఇనప మేసేసి ఇదంతా ఎకరా ఎనభై సెంటు మీకు చూపిస్తా. రోడ్డు ఫేసింగ్ కూడా ఎక్కువ వస్తుంది. ఇక్కడ నుంచి రోడ్డు ఫేసింగ్. మొత్తం మామిడి తోట అండి, మామిడి చెట్లు ఉన్నాయి, రెండు షెడ్లు ఉన్నాయి. ఎక్కడిదక్కడ అలా వదిలేసి ఇచ్చేస్తారు మనకి షెడ్లతో సహా. తట్ర గ్రామం, అగిరిపల్లి మండలం. రోడ్డు ఫేసింగ్ చాలా ఎక్కువ వచ్చిందండి ఇది. మనకి ఇది అగిరిపల్లి నుంచి ఒక ఆరు కిలోమీటర్లు వస్తుందండి. అగిరిపల్లి నుంచి ఆరు కిలోమీటర్లు వస్తుంది. తట్ర గ్రామం ఈదులగూడెం అటు సైడ్ వస్తుంది, ఈదులగూడెం, కలటూరు ఆ సరౌండింగ్లో వస్తుంది ఇది తట్ర అనేది, అగిరిపల్లి మండలం కింద. నేను అంత దూరం నడవలేకపోతున్నాను. అది అక్కడ టర్నింగ్, మీకు అది కూడా చూపిస్తానండి. ఎందుకు టర్నింగ్ అంటే అది కూడా కార్నర్ వచ్చింది. ఇదిగా నడిచి చూపిస్తే మీకు ఐడియా వస్తుంది. వర్షం పడటం వల్ల మామిడికాయలన్నీ పండిపోయి పడిపోయి వాసన వచ్చేస్తుంది, ఫుల్ వాసన. ఇదిగోండి కార్నర్ అండి, ఇది రెండు రోడ్లు కార్నర్. ఇదిగోండి అక్కడ ఉందా రోడ్డు వచ్చేసి ఇక్కడ ఈ వెబ్సైట్ దగ్గర టర్న్ తిరిగింది, ఇక్కడ నుంచి అక్కడ వరకు. అది కాకుండా ఇంకా తోట లోపలికి ఉంది మనకైతే రోడ్డు అక్కడ వరకు వస్తుంది. రోడ్డు అటు వచ్చి మళ్ళీ రైట్ సైడ్ తిరిగింది, అక్కడ వరకు తోట. మళ్ళీ అక్కడి నుంచి ఇంకా వెనక్కు ఉంది తోట. మనకి రోడ్డు అయితే అక్కడ వరకు వస్తుంది. రెండు రోడ్లు కార్నర్ అండి ఇది. లోపల చూపిస్తాను, ఇది లోపల ఎంట్రన్స్ అండి.
ఇక్కడ నుంచి ఆ చివరి వరకు. అటు సైడ్ అదిగోండి, అదిగోండి అటు సైడ్ అంతా పచ్చ క్లాత్ పెట్టారు కదా, మొత్తం ఇనుప మెస్తో మొత్తం పచ్చ క్లాత్ రైట్ సైడ్. అదేమో రైట్ సైడ్ బార్డర్, ఇదేమో ఫ్రంట్. ఏ ఫేసింగ్ వస్తుందండి ఇది?
ఇది దక్షిణం బేస్.
దక్షిణ.
పడమర కూడా రోడ్డు ఉంది.
అటు సైడ్ చిన్నది ఉందిలేండి
రోడ్డు పెద్ద, చిన్నది కాదు పెద్ద.
ఆ సందు.
అది కూడా రోడ్డే, రెండు రోడ్లు కార్నర్ ఇది.
ఇది మూడు రోడ్ల కార్నర్, ఎదరగోడ రోడ్డు ఉంది.
ఎదురు కూడా రోడ్డు ఉందా? మరి ఇంకే మూడు రోడ్లు, తూర్పు పడమర దక్షిణం.
తూర్పు పడమర పడమర దక్షిణం మూడు రోడ్ల కార్నర్ అండి ఇది.
హలో,
ఇటు సైడ్ ఏమో తూర్పు, ఇది బార్డరు, ఇది దక్షిణం బార్డర్, ఇది
దగ్గరికి వచ్చేసారు రంగా, ఇది సపోటా తోట చూపించారు ఐదు ఎకరాలు, అది కూడా చూపించి వచ్చేస్తా.
దక్షిణం బార్డర్ ఇదిగోండి అక్కడ వరకు.
వారి షాప్ దగ్గర చూపించారు.
ఇదే పడమర బార్డరు. ఇదిగోండి ఇక్కడ షెడ్ కట్టుకొని ఉన్నారు, షెడ్లు కోళ్ళ పాలు మెచ్చుకోవడానికి.
బోర్ ఉంది, సింగిల్ బేస్ కరెంట్ ఉంది, త్రీ బేస్ కరెంట్ ఉంది.
ఇదొకటి అదొకటి రెండు. తూర్పు ఇదిగోండి పడమర సైడు. పడమర సైడ్ వచ్చేసి పాతిక అడుగులు డొంక అది. ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ మీకు ఫెన్సింగ్ కనిపిస్తుంది చూడండి అక్కడ వరకు. మొత్తం మూడు రోడ్లు కార్నర్ అండి, తూర్పు పడమర దక్షిణం మూడు రోడ్లు కార్నరు. ఎకరం ఎనభై సెంటు, మామిడి తోటలు, రెండు షెడ్లు ఉన్నాయి. షెడ్లు కూడా ఎక్కడెక్కడ అలా ఇచ్చేస్తారు. ఈ నాటుకోళ్ళు పందెం కోళ్ళు పెంచుకునేవి. ఎకరం ఎంత చెప్తున్నారండి?
ఎకరం యాభై
యాభై.
ఫైనల్.
ఎకరం ఫైనల్ రేటా? ఎకరం యాభై లక్షలు చెప్తున్నారండి, ఫైనల్ రేట్ అండి.
కొద్ది గొప్ప ఏమైనా ఉంటే సరి చేద్దాం.
స్లైట్లీ నెగోషియబుల్. యాభై లక్షలు చెప్తున్నారు ఫైనల్ అన్నారు కానీ కూర్చుంటే కొంచెం ఏదైనా తగ్గొచ్చు. కావాల్సిన డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి.
ఏమి ఏమి ఎత్తే కూడా మొత్తం వదిలేసి వెళ్ళిపోతాడు.
చూసుకోండి షెడ్లు అన్నీ, రెండు షెడ్లు.
షెడ్ సరిగ్గా చేసి.
పర్వాలేదు. మూడు రోడ్లు కార్నర్ అండి. రోడ్డు ఫేసింగ్ కూడా ఎక్కువ వచ్చింది దక్షిణం వైపు.